ఇష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా వల్లతో నాకు ఇష్టమైన రంగే నేను వేసుకుంటాను వెళ్లి అయ్యో ఇచ్చా ఎక్కడ ఈలో పెద్ద పెద్దలు కొట్టిందే సరే ఇప్పుడు ఇచ్చే ఇస్తాను ఎవరి పేరు చూపిస్తా నేను ఏ నా పేరు రా నరసింహరా నా లవ్వరా నువ్వు ఇచ్చావని చెప్పి నేను ఇస్తాను సరే ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకొని చెయ్యి దేవుడా ఇచ్చేటప్పుడు రా ఏ నరసింహ లోపలికి రావయా ఇదిగోస్తా నరసింహ మీకు ఒకటి ఇంబని చెప్పాడు అదేమే మంచి విషయమే సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి నా ప్రాణాలు కాపాడావు నీ మీరు మర్చిపోలేను ఏ చనపులా నీలో అంబరి నా ప్రాణం అయ్యా దానికేమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు అందుకేలా అన్నాను ఏమిటండి మర్చిపోయాను

ప్రకాష్ కొత్త చిక్కు పడుతున్నాడు రాజకీయాలు బాగున్నాయి ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు అక్కడే ఉన్నారు వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా చెప్పలేదండి అసలే దీనికి మతి మరుపు ఎక్కువ నువ్వు నిచ్చిదా ఉండవు చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూశాను బాగుంది నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రెస్ వెళ్ళి చూడు అడ్రస్ అయితే చూసింది రాజకీయాల్లోకి వెళ్ళదురా అంటే వెళ్ళావు ఉన్న మది కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది అలాగే నసింహ వెళ్ళి చూసి మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడు మా కూర్చోయా ఎన్నిసార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటే ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాదిస్తున్నారు కూర్చోండి ఏం నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు కాపీ పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు ఆడదంటే అనుకువగా ఉండాలి తొందరపడకూడదు చదువుండాలి సంస్కారం పోకూడదు అధికారం ఉండాలి అహంకారం ఉండకూడదు క్రమశిక్షణ ఉండాలి బరి తెగించకూడదు భయభక్తులు ఉండాలి బజార మనుషులా ప్రవర్తించకూడదు మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి యూ నో వన్ థింగ్ నో హౌ టు కంట్రోల్ ఇట్ అదర్వైజ్ లైఫ్ విల్ బికమ్ మెజరబుల్ ట్రై బట్ నాట్ అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు బాయ్ నీలాగే

నరసింహ నీ డ్రెస్ ఇప్పు నా డ్రస్సా ఇంకెవరిదనం చూసుకో అవేం బాగలేదు నీ డ్రస్ బాగు నేనే నరసింహ నీకు డ్రస్ ముఖ్యమా నా పెళ్లి ముఖ్యమా బాగా ఆలోచించి చూడు ఇంకెవర అది కరెక్ట్ సర్లే ఉతికేసుకుంటాను ఉతుకునే టైం ఉంటే నేను ఉతుకోలేనా అంత టైం లేదు ఇప్పు వీరికి పిల్లని చూడటానికి వెళ్తామే ఒక కర్మ పైగా నడిచి వెళ్తావు ఇల్లు లోల్సిందే

కానీ విడేసుకున్న డ్రెస్ నాది అందుకే నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే ఇక మీద డ్రస్ మాత్రం ఓకే పెళ్లి కొడుకు ఎవరు అనా పెళ్లి కొడుకు వీడే కానీ వీడేసుకునే డ్రెస్ నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి అడిగాడా ఇక మీద డ్రెస్ గురించి మాట్లాడకూడత ఆ పెళ్ళిళ్ళు ఇటు అవును కదా అనదు ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి అంత పెళ్లి కొడుకు గుర్తు పడి రండి పెళ్లి కొడుకు నేను పెళ్లి కొడుకు వీడు కానీ వీడు వేసుకున్న డ్రస్ గురించి మాట్లాడు నర్సింహ దగ్గరికి రామ్మా పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో పోదామ్మా ఏం కాదండా ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తలవెట్లేదు నువ్వే అడుగుమ్మా డుతున్నారు కదా చెప్తా పెళ్లి కొడుకు వీడేనమ్మా కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయాం నాకు నీ డ్రస్ వద్దు ఈ పెళ్లి వద్దు జీవితాంతో భ్రమ ఉండి ధైర్యంగా ఉంది సుందరయ్య నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్లి ఒప్పుకుందంటే వచ్చానలే నీ పెళ్ళి నరసింహ పక్కన చూడమంటే పది మంది చూసినట్టున్నావు అంతా నీ అదృష్టం మంచి పిల్లలు చూసి సెలెక్ట్ చేసుకో నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అదిరి పారిపోయారు ఒక కాడ ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకు దత్తమల్లాన పండు రావతలకి తను ప్రచోదకం కదా నిన్ను ఒంటరిగా వదిలేటం ఎలాగానే ఆలోచిస్తున్నాం దీనికి ఎంత అరుస్తామే సరే వెళ్తాండి వెంట్రా నువ్వెంతో అదృష్టవంతు ఎందుకు నాకే నువ్వు నచ్చావే నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్లు నా కోసం వలవేసి చూశారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కాని వాళ్ళెవరూ నాకు నచ్చలేదు బట్ నువ్వు నాకు నచ్చావు నువ్వు కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ల జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతుడి నాకు నచ్చిన విధంగా ఉన్నా ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా బంగ్లో నా బెడ్రూమ్ అంతెందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడి వరకు నీ వంటి ఒక మగాడిని చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలకి నా అన్నయ్యకి జరగబోయే రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను బాయ్ జస్ట్ ఎ మినిట్ మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వెళ్ళలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను ఆ ఆడపిల్ల మీరు కాదు ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా నరసింహ నా గురించి నీకు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు నిన్ను నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను వదిలిపెట్టను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు నా అడ్డం నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా